హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ ఫోటోలో ఉన్న వ్యక్తిని చూసారా? ఆ బాబు ఎలా ఉన్నాడో, బక్క చిక్కిపోయి ఉన్నాడు. ఇట్లా స్కేల్తో చూసినప్పుడు పిల్లలు రెడ్ కలర్లో, ఎల్లో కలర్లో ఉండకూడదండి. గ్రీన్ కలర్లో ఉంటే చాలా మంచిది. అలా ఉండాలి అంటే పిల్లలకి వారంలో రెండుసార్లు ఐరన్ సిరప్ వేయించాలండి. ఐరన్ సిరప్ ఏఎన్ఎం గారు, ఆశా వర్కర్ ఇద్దరు మీ పిల్లల దగ్గరకు వచ్చి ఐరన్ సిరప్ వేస్తారండి. ఇది గవర్నమెంట్ సప్లై ఫ్రీగా ఉంటుందండి. ఫ్రీగా మనకు అందజేస్తారు. మన పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని ప్రభుత్వం మనకి ఈ సేవలన్నీ అందిస్తుందండి. కనుక ఇచ్చిన సేవల్ని మనం ఉపయోగించుకుందామండి. ఇది ఆరో నెలలో స్టార్ట్ చేస్తామండి. ఆరో నెల వచ్చిన దగ్గర నుంచి 5 సంవత్సరాలు నిండిన దాకా ఇది ఇస్తాము. ఆరో నెల దగ్గర నుంచి తల్లిపాలతో పాటు ఐరన్ సిరప్ కూడా వేస్తూ ఉంటే వాళ్ళు ఎదుగుదల బాగుంటుంది, బ్రెయిన్ చురుకుదనంగా ఉంటుంది. పిల్లలు తినరని మారం చేస్తూ ఉంటారు. అలా చేయకుండా పిల్లలు వాళ్ళని ఎలా కలా మంచి జీర్ణమయ్యే గుజ్జుగా ఉండే ఆహార పదార్థాలు, త్వరగా జీర్ణమయ్యే ఫ్రూట్స్ అట్లాంటివి వాళ్ళకి ఇస్తూ ఉండాలండి. అట్లా అదనపు ఆహారం పెడుతూ వాళ్ళకి తొమ్మిదో నెల రాగానే పిల్లలు నడవటానికి సిద్ధమవుతూ ఉంటారు. ఇట్లా అడుగులేస్తూనే ఉంటారు. తల్లిదండ్రుల దగ్గర ఉండి, పక్కన ఉండి నడిపిస్తూ వాళ్ళ ఆలనా పాలనా చూస్తూ ఉంటారు. ఆ మూమెంట్ చాలా హ్యాపీగా ఉంటుంది. ఎంత జాబులో బిజీ లైఫ్ అయినా సరే పిల్లలకి సమయాన్ని కేటాయిస్తూ, పిల్లలతో మాట్లాడుతూ, వాళ్ళ అనుభవాలను, వాళ్ళని ఎంజాయ్ చేస్తున్న మూమెంట్ను మనం ఆస్వాదిస్తూ ఉంటే చాలా బాగుంటుంది. అలాగే పిల్లలకు రకరకాల ఆట వస్తువులు ఇస్తూ వాళ్ళకి కలర్స్ చెప్పమంటాం, వాటిని అమర్చటం ఎలాగని నేర్పించటం, రైమ్స్ చెప్పించటం, మళ్ళీ వాటిని అమర్చే విధానం అంకెలు చెప్పించటం, ఇలా చేస్తుంటే పిల్లలు చాలా అందంగా ఆరోగ్యంగా తయారవుతారండి. 5 years వచ్చేలోపు ఈ డోసులన్నీ కంప్లీట్ అవుతాయండి. కంప్లీట్ అయినాక 5 years నిండాక ఇంకొక ఇంజక్షన్ ఉంటుంది. ఆ తర్వాత వీడియోలో చెప్పుకుందాం. ఇట్లా వేయించడం వల్ల పిల్లలు ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా మరిన్ని వీడియోలు తెలుసుకోవాలి అంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.